ఇబ్బంది చేస్తుంది, పోవట్లేదు.
300, 600, 300, 400, 600.
వరకు నేను జిల్లా పరిషత్లో అడిగినాం, ఎరువులు అన్నామా, యూరియా వచ్చి ఇంత 265 రూపాయలు యూరియా ఉండేది. ఈరోజు 600, 800.
రాఘవన్న బాగుండన్నా.
ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాడు సార్. ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
100 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
600 రూపాయలు అమ్ముతున్నాడు సార్.
600.
కిషోరన్న, అవసరం లేదు, అది అవసరం లేదు, అది రెడ్ ఆన్ చేయి.
ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతులు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం, ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
ఇప్పటికీ 1,60,000 సార్. ఇది నీకు కూలీల ఖర్చు వస్తుంది సార్ మళ్ళీ.
వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు.
సో అప్పటికి 2 లక్షలు, 2 లక్షలు, 2 లక్షల
ఎకరాలకు పెట్టుబడి ఖర్చు 2 లక్షలు.
అవును సార్.
2 లక్షలు, 2,10,000.
2 ఎకరాలు వేసిన 1,70,000 అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే
దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి అంతా కలిపి వేసుకుంటే 30,000. నువ్వు మొత్తానికి 2 లక్షల రూపాయలు 2 ఎకరాలు ఖర్చు అవుతుంది. మనకి ఇప్పుడు ఎంత వస్తుంది ఈడ?
ఎంత వస్తుంది సార్? 800 సార్ కింటా. ఇది ఈ కింటా 800 అంటున్నారు సార్.
మనకి ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఈడ?
80 అట్లా వస్తాయి సార్, 70-80 వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయ్యా.
70 క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే 6 రూపాయలతో తీసుకుంటున్నాను సార్. ప్రజెంట్ 6 రూపాయలు జరుగుతుంది సార్.
గడ్డలు ఇట్లా పెట్టాయా? గడ్డలు.
మనకి ఈడ ప్రస్తుతానికి ఈడ ఇచ్చేది ఎంత ఇస్తున్నారు క్వింటా?
6 రూపాయలు సార్, 600 సార్ క్వింటా.
గవర్నమెంట్ మద్దతు ధర 1200.
సార్, గవర్నమెంట్ 1200 పెట్టారు కానీ 600తోనే కొంటున్నారు సార్. 600 కానీ ఒక రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్.
గవర్నమెంట్ 1200 రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
600 రూపాయలు.
600 నుంచి 800 సార్. 800.
గ్రేడ్ బాగుంటే 600 సార్. గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800.
800 సార్.
గ్రేడ్ మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
300, 400.
యావరేజ్ తీసుకుంటే 300 నుంచి 300 నుంచి 800, మధ్యలో 400 యావరేజ్ వస్తుంది మనకు యావరేజ్ వచ్చేది.
400. అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
4,000 నుంచి 12,000 కూడా అమ్మినా సార్.
మన హయాంలో మినిమం 4,000 నుంచి 12,000.
2019లో 60 లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
మినిమం 4,000 నుంచి 12,000 రూపాయలు మన హయాంలో మినిమం పలికింది. మనం ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతులు ఏ రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం? ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
2,500 పెట్టి కొనుగోలు చేశారు. 40 రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు.
ఒకటి సార్, సార్, 2021లో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్
ఆన్ చేసిన.
20 రోజుల్లోనే మనకి
సార్ మన గవర్నమెంట్ లో 2021-22లో ఖరీఫ్లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతినిపోయింటే విత్ ఇన్ 20 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించారు. మన జిల్లాకు 4,30,00,000 రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్
జగన్ సార్.
రైతు బజార్లో అమ్మినప్పుడు ఈడు కొనుగోలు చేసింది ఎంత రేటు? మనం కొనుగోలు చేసుకోవడం సార్, పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే
2500.
పంట మనం కొనుగోలు చేసింది ఎంత? అప్పుడు కూడా 2,500 రూపాయలు మనం ధర ఇచ్చి కొనుగోలు చేసాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
అప్పుడు కూడా మనం ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం. ఈ రోజు పరిస్థితి ఇది. సీనికాయలు అయితే పరిస్థితి ఏంది?
అరటికాయలకు లేదు, అరటికాయలకు
ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్ మినుము
ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
అంతే సార్.
మన హయాంలో 45,000 పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే పోయినాయి.
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? 70,000 లక్ష రూపాయలు పోయింది.
మార్కెట్లో
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది YSRCP రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
మన పులివెందులోనే బ్రహ్మాండంగా
లేడు.
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
సూటు 10కి
డబల్ సూట్
2.5 టన్నులు
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను.
సూటు సరే సార్, ట్రాక్టర్ అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
అంటే అదే YSRCP హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి. ఇది చీనికాయ.
చీనికాయ సార్.
దీని పరిస్థితి చూస్తే YSRCP హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే 4,000 నుంచి 12,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
12,000 12,000 కూడా సార్. అవును సార్. 800 సార్, 600 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట.
అవును సార్.
గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట.
300.
అవును సార్.
అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈరోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం సార్. ఇది మన డిమాండ్ ఏమి సార్ మీరు?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు వదిలేస్తున్నా సార్,
సార్ ఇది
అరటి కూడా ఈరోజు బ్రహ్మాండంగా అరటి కూడా
వదిలేస్తున్నాం సార్. అరటి కూడా లేదు సార్.
అరటి పరిస్థితి కూడా
4000 నుంచి 8000
4000 3000 టన్ను
అరటి పరిస్థితి కూడా
20 ఎకరాలు సాగు చేశాను సార్ అరటి.
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలకు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా అయిపోతుంది అదే పరిస్థితి.
మనం ఉన్నప్పుడు 30,000 నడిచింది మన గవర్నమెంట్లో.
onion export demand చేయండి సార్.
ఇదే YSRCP హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి.
25, 30 కాడికి పోయినాయి సార్.
25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈరోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు,
3000, 4000 సార్ అడగలే అవి కూడా.
కోసేవాడు లేడు, కటింగ్
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి.
చేసేవాళ్ళు.
3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి YSRCP హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీలకు ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన YSRCP హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈరోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే YSRCP హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు.
ఆర్బీలోకి పోయి తెచ్చుకుంటాను సార్.
సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే
దళారుల వ్యవస్థ
దందా నడిపించారు సార్.
ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ చేశారు.
ఇదే పరిస్థితి ఉంటాం.
రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో YSRCP ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్ అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు,
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఈ ఆనియన్ మనం డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలి, ఎక్స్పోర్ట్ ఉండాలి సార్. అది
ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల
ఆనియన్కి ఎక్స్పోర్ట్
దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు ఇదే ఉల్లి?
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
ఏది
35 సార్. హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఇదే హెరిటేజ్లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు?
35.
కేజీ 35 రూపాయలకు అమ్ముతారు. రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు,
6 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్.
6 రూపాయలు, 8 రూపాయలు.
అవును సార్.
హెరిటేజ్లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
వాళ్ళ లాభం తగ్గుతాయి కదా సార్, అట్లా తగ్గుతారు సార్.
సార్, యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
మినుము పంట కూడా ఫుల్ డ్యామేజ్ అయింది.
ఆ హెరిటేజ్లో లాభాలు తగ్గకూడదు, Chandrababu Naidu వ్యాపారాలు జరగాల.
లేదనేది
సార్. ఇదే సార్, ఇప్పుడు ఉచిత పంటల బీమా గురించి సార్.
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదనేది ఒక ఆరోపణ.
అదే చెప్పేది, దగ్గరుండి బ్లాక్లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
వైట్ పొటాసు, డిఏపి ఏంటి లేవు సార్.
ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు? పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు? వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉండవు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి black మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్లు తీసుకుంటా ఉండవు. ఇదే జరుగుతూ ఉంది.
సార్, ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడుతున్నారు సార్. ఇప్పుడు 2000 ఎకరాలకు చూపిస్తున్నారు.